మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది అందరికీ తెలుసు కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్ ఓన్లీ టీడీపీనే ఇదిగోండి వీళ్ళందరూ ఇతను ఇదిగో మోనా గారు వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి.
ఎవరు తోచారమ్మా ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోచారమ్మా ఆ. ఆహా మీ మీదకా?
ఆ, మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని లేటెస్ట్ ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
అది కరెక్ట్ కాదు కదా లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే ఓట్లు లేకుండా ఎవరు గెలిచలేదు
ఉమ్.
అమ్మా మీ మీద
ఇక్కడ
ఉమ్.
మీ వాళ్ళు రాలేదమ్మా.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా అడగండి
అగో
నేను అదే అంటుంది మీరే మీద
మీకు తెలుసు
లేడీస్ మీద పడడం తప్పు కదండి మొన్న గారు.
పడిపోవడం కాదు ఫస్ట్ థింగ్ అది చెప్తున్నాను
లేదు
మీ ఎవరు
నే-
జనసేన
అది ఆ
ఎందుకు
పడిపోతారండి తెలుసు
ఏంటండి చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
పడిపోవట్లేదండి ఆయన ఆగాము
జనసేన టీడీపీ మూడు కలిస్తేనే వచ్చింది ఆ
ఆ.
అమ్మా నీ బాగా తెలుసు మీ మీద ఎవరు
విషయం అందరికీ తెలుసు
అది
పడిపోరమ్మా అలాగా
అవునండి మేము చేయడానికి వచ్చాము మీరు ఎలా
అమ్మ మీదకి వచ్చేస్తాను దాని అర్థం ఏంటి అంటే పక్క
తప్పది తప్పమ్మా
ఆపేస్తారు
వెళ్ళిపోలా మీరు
అది
మీరు వెయిట్
వస్తున్నారా
తప్పు
చేస్తారు
కాదా మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా మీదకి వచ్చేసి పక్క- ఆ, మరేంటి
పడిపోలేదు
వచ్చాం కాబట్టి మేము తగ్గామా లేదా చాలా వరకు తగ్గి వచ్చాం సైలెంట్ గానే ఉన్నాం ఎడ్యుకేటెడ్ మేము ఇక్కడ అన్ఎడ్యుకేటెడ్ కాదు.
నిలబడితే తగులుతుంది నీకు అర్థం అవ్వట్లేదు. అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్
యా, ఇక్కడ ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి ఎవరు
ఎడ్యుకేటెడ్ ఎవరు ఎడ్యుకేటెడ్
నేను ఎడ్యుకేటెడ్ కాదు నేను ఎడ్యుకేటెడ్ కాదు
ఎడ్యుకేటెడ్ ఏంటి? ఆ, అందరూ అన్నారు కదా అందరూ మీరు ఒక్కరైపోతే కాదు ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి
మేము ఎందుకు సైలెంట్ గా ఉన్నాం? ఇప్పుడు వరకు సైలెంట్ గా జనసేన ఇక్కడ
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా అలాగని మాట్లాడకూడదు కదా.
మేమే ప్రెసిడెంట్ నేనే చేయాలి ప్రెసిడెంట్ లో చేయాలా ఇన్ ప్రెసిడెంటా ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అనే అన్నారండి సైలెంట్ గా ఊరుకున్నాను సైలెంట్ గా ఊరుకున్నాను నేను.
ప్రెసిడెంట్ ఎవరమ్మా ఎవడు ప్రెసిడెంటే కాదు ఇక్కడ కార్యకర్తలు నిలబడి ప్రెసిడెంట్ ఇప్పుడు వరకు మేము అయిపో ఆయన ప్రెసిడెంటే పది మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు ఇప్పుడు పద్నాలుగు ఎడితే ప్రెసిడెంట్ అంటే అయిపోదు కదా ఎవడ ఇది ఉండదు ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం
నేను ప్రెసిడెంట్ ఆడెవడో చూస్తాను కార్పొరేటర్ కూడా సంబంధం లేదు కార్పొరేటర్ కూడా సంబంధం లేదు నీ ఎవడాడు ఆడొస్తాడు ఎన్ని మాటలు అన్నారండి సైలెంట్ గా ఊరుకున్నాం మేము. ఎందుకు అది ఎడ్యుకేటెడ్ కాబట్టి అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఆ ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది ఇంకో పెన్షన్ మేము వెళ్ళాం ఫస్ట్ అలొక చేస్తున్నారు మేము ఒక చేస్తున్నాం.
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవడో ఆపేస్తున్నాడు
అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి వస్తావా లేదా?
ఏ, రా- రాజీ రా రా రా
నేనే ప్రెసిడెంట్.
మీరు నించున్న దగ్గరికి.
నేను చెప్పినా నేను చెప్పినట్టు మీరు
ఆ.
ఆహా, వెళ్తావు
వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు. అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఆ ఊరుకుంటే వీళ్ళకి ఏదో దీనిలా కనబడుతున్నా రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి
ప్రతిదీనా ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి చేస్తారు మేము చేయగలం వర్క్.
అలాగని కాదు ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి.
మేము కూడా చేయగలం వర్క్. చేసి చూపిస్తాం మేము కూడా.
ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా
ఇప్పుడున్న వాళ్ళు రేపు ఉండాలని లేరు కదా నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా.
తప్పు కదా
నేనే చేశాను పెన్షన్ ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు కదా
ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
రండి.
చేయండి వీడియో నేను చూపిస్తాను.